హలో అండి. హాయ్. సో, అప్పుడే Christmas హడావుడైతే స్టార్ట్ అయిపోయిందండి మన దగ్గరైతే. చాలామంది ముందు నుంచే ప్లాన్ చేసుకుంటా ఉంటారు. ఇంకా చాలామంది కొంతమంది గిఫ్ట్ పరంగా ఇచ్చుకోవాలనుకుంటారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళకి పంపించాలనుకుంటారు. సో, ఇట్లా చాలామంది ఉన్నారండి మన దగ్గర కస్టమర్స్ అయితే. సో, ఈరోజు కొంచెం కొత్తగా ట్రై చేశాను శారీ వేర్ చేయడంలో. ఇలా కూడా అప్పుడప్పుడు ట్రై చేయాలనిపిస్తా ఉంటదండి నాకు. సో, అన్ని రకాలు ట్రై చేయాలి కదండీ. ఒకసారి మోడ్రన్‌గా, ఒకసారి క్లాసిక్‌గా, ఒకసారి ఆహ్, హ్మ్, ఎలాగ ట్రెడిషనల్‌గా. సో, అట్లా ఈరోజు ఫుల్ ట్రెడిషనల్ ఉన్నానండి. చాలా చాలా బా నచ్చింది. చాలామంది Christmas కి బయటికెళ్తా ఉంటారండి. సో, అలా బయటికి వెళ్ళినప్పుడు మీరు దయచేసి ఎలాంటి ఇబ్బంది పడకుండా, గుచ్చుకోకుండా, మెత్తగా ఉండడానికి నేనొక మంచి శారీ అయితే తీసుకొచ్చానండి. సో, దీంట్లో మనకి టూ కలర్స్ అయితే ఉన్నాయండి. ఇది యూనిఫార్మ్ లానే వస్తుంది. ఒక గ్రూప్ మీరందరూ ఒక గ్రూప్ లాగా వేసుకోవడానికైనా ఆర్ మీరు పండక్కి వేసుకోవాలనుకున్నా చాలా బావుంటుంది. ఒకటొచ్చేసి బ్లూ కలర్ ఫ్లవర్స్ వస్తాయి. సేమ్ డిజైన్ అయితే ఇలానే ఉంటుంది. నేను వేసుకున్నదే. కింద అంచు కూడా వచ్చేసి మనకి వైలెట్ వస్తుంది. చూసారా మీరు? లైట్ లావెండర్ సో, అట్లా ఉంటుందన్నమాట. సో, ఇదంతా మనకి ఎలా ఉంటది అంటే ఆహ్, మంచి కలర్‌ఫుల్ ఉంటది. పైగా వైట్ బేస్ ఉంటదన్నమాట. మీరు మంచిగా కట్టుకొని ఎళ్ళొచ్చండి. ఇంకా చెప్పాలి అంటే చాలామంది గూడాను చర్చిలకి వెళ్తా ఉంటారు కదా! ఇది మనకు తెలిసిన విషయమే. స సంక్రాంతొస్తే గుడికెళ్తారు. Christmas వస్తే చర్చిలకెళ్తా ఉంటారండి చాలామంది. సో, నాకు Christmas అంటే చాలా ఇష్టం. Christmas ఫెస్టివల్ అంటే. ఆహ్, నేను చర్చిలు ఆ రోజు చర్చిలు బాగా ఫుల్‌గా ఉంటాయి. సో, మీకు చర్చికి వెళ్ళినప్పుడు గుచ్చుకోకుండా మెత్తగా ఉండడానికి ఈ శారీ మీకు చాలా మంచిగా హెల్ప్‌ఫుల్ అవుతుంది. Just only eleven ninety nine free షిప్పింగ్‌లోనే ఉంటుందండి శారీ. కిందనొచ్చేసి ప్రింట్ కాదు, అది జరీ అండి. చాలా బావుంది శారీ అయితే, మెత్తగా ఉందండి. పాకెట్‌లో కూడా పట్టేటట్టు ఉందన్నమాట. అంత బావుంది. ఎవరైనా కట్టుకోవచ్చు. పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు ఎవ్వరైనా కట్టుకొని వెళ్ళిపోవచ్చనమాట. ఎంత బావుందంటే అసలకి నాకైతే వేసుకుంటే ఇంకా ఎక్కువ సేపు వేసుకోవాలని ఉంది. ఇదొకటి సెకండ్ కలర్. సో, ఫస్ట్ నేను కట్టుకుందొచ్చేసి కిందనొచ్చేసి క్రీమ్ వస్తుంది అంచు. ఆహ్, సిల్వర్ వస్తుంది. సో, పైదొచ్చేసి ఇక్కడ నేను కొంచెం బాగా చూపిస్తున్నాను చూడండి మీకు. సో, ఏదైనా వైట్ నేను వేసుకున్న జ్యువెలరీ లాంటిది వేసుకుంటే సూపర్ అండి. ఇంకా మనం పేరు పెట్టే పని లేదనమాట. అంత బావుంది శారీ అయితే. నాకైతే భలే నచ్చేసిందండి. ఇంత బావుందా అంటే నేను ప్యాకెట్‌లో చూసినప్పుడు నాకింత బావుందా ఈ చీర అనైతే అనిపించిన. వేర్ చేశాక ఎంత మంచి అందమొచ్చిందంటే అండి అసలకి శారీకి చాలా బావుంది. అందులో వైట్ కలర్ వైట్ కలర్ నేను నెక్లెస్ వేసుకున్నాను కదా! స్టోన్స్‌ది చాలా అందం వచ్చేసిందండి. మీకు బ్లౌజ్ వస్తుంది. దీంట్లో వచ్చేసి బ్లౌజ్ మీకు పల్లు ఎలా ఉంది సేమ్ అలానే వస్తుందండి బ్లౌజ్. చాలా బావుంటుంది.
వాటర్ తాగి
ఎళ్లి తాగేసి రాపో చిన్ని పాప. ఓకే. Okay.
Balloon వదిలేకు.
done. బెలూన్ వదిలేయను. గో. నాకు బెలూన్ ఇచ్చి పట్టుకో అని చెప్తున్నారనమాట ఇద్దరు వచ్చి.
అల్లరి చేస్తా ఉంటారు ఇద్దరు. నేను బయటికి తీసుకెళ్ళాను ఈరోజు పార్క్‌కి. బెలూన్ బెలూన్ అని చెప్పి చెప్తున్నారనమాట. అమ్మ నా బెలూన్ నాకు జాగ్రత్తగా పెట్టు, మళ్ళీ యోమిక వస్తే పట్టుకొని వెళ్ళిపోతుంది అని చెప్పి నాకు చెప్తున్నాడనమాట. సో, ఫ్యాన్‌లేసి బెలూన్ పైకి ఇసిరేస్తున్నారు. నేను గబక్కన భయపడైతే వెళ్ళిపోయానండి. ఫ్యాన్ ఊడొచ్చి ఎక్కడ కింద పడతదా అని చెప్పి. వీళ్ళిద్దరూ వెనకమాలే ఉన్నారు, రాలేదు. సో, మా ఇద్దరు మా ఇద్దరు పిల్లలతో అలా ఉంటదనమాట. సో, శారీనైతే అసలు మిస్ సో, నేను చెప్తున్నానని కాదు, మీరే చెప్పండి శారీ ఎలా ఉందనేది. సో, నార్మల్ Christmas అనే కాదు, ఎవరైనా కొనుక్కోవచ్చండి శారీని. ఎవ్వరైనా వేర్ చేసుకోవచ్చనమాట. స్క్రీన్ మీద నంబర్స్ ఉన్నాయి కదా! స్క్రీన్‌షాట్.